వీసీ వీసీ గారు వస్తున్నారు. వీసీ గారు వస్తున్నారు. వీసీ గారిని పిలిపించాము. వీసీ గారు వచ్చినప్పుడు మాట్లాడదాం చెప్పి చెప్పారు పర్యటన వీసీ గారు వస్తున్నారు.
ఇప్పుడు టౌన్లో రాధారంగ మిత్ర మండలికి నూతనంగా ప్రెసిడెంట్ చేస్తున్నాను.
మాట్లాడదాం, చెప్పండి, గట్టిగా తీసుకుంటాం చెప్పండి సార్.
మొత్తం ఇరవై రెండు మందితో వైశ్యాసు, మంగళి, చాకలి అన్ని కులాలు అన్ని
ధర్మారావు రెండు నెలలు ఓన్ తీసుకోలేక
bullet bullet Dharma గారు గ్రేట్. నేను సార్ thank you sir, thank you. మీ చేతుల మీదుగా మా సన్మానం అందుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. గ్రేట్ అంటున్నా, గ్రేట్ సార్. ఆశయమందం జీవితాంతం నేను మీరున్నంతకాలం మీ వెనకాలే మా ప్రయాణం, మా చావు మా బాలశౌరి గారితో.
జిల్లాకి రంగా గారి పేరు పెట్టాలని మా
దాంట్లో మా ఆల్రెడీ సార్ మీకు మూడు వందల మందితో వచ్చాను, మంగళగిరి పార్టీ ఆఫీసులో ఇచ్చాను. ఇప్పుడు నడుము బిగించి అన్ని చోట్ల తిరుగుతున్నానండి. నిన్న మొన్న మన నాదెండ్ల మనోహర్ గారికి కూడా ఇచ్చాం. చాలా తీవ్రంగా జరిగింది అక్కడ చర్చ, చాలా వ్యతిరేకత ఉంది. అది చెప్పుకుంటే చాలా గొడవ ఉంది, తర్వాత పర్సనల్గా చెప్తాను. మొత్తం ఒక యాభై మందితో వెళ్ళి ఇచ్చానండి అక్కడ.
సరేలే.
తప్పకుండా పెట్టకపోతే మాత్రం కూటమిలో చాలా ఇబ్బంది ఎదురవుద్ది అయ్యి అని చెప్పి మాట్లాడాను నేను. హండ్రెడ్ పర్సెంట్ నేను చేస్తాను అన్నారు. అలాగే మీకు కూడా ఇచ్చాం కాబట్టి మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ కృషి చేయాలి సార్.
యా యా చూద్దాం.
మనం ఈసారి కనుక కూటమిలో మనం రంగా గారి జిల్లా పేరు పెట్టించుకోకపోతే కాపుల మనోభావాలు దెబ్బతింటాయి సార్, హండ్రెడ్ పర్సెంట్.
ఈ జిల్లాకి రంగా గారి పేరు.
ఇక మీదే మీదే సార్ బాధ్యత సార్.
ఇదో నేను నా నా- నా- నా ఇంటికి వచ్చేది,
ఓ మాకు అత్యంత ఆప్తుడుగా.
బాబాయ్, మన మన పార్టీ మన కృష్ణ యూనివర్సిటీలో ఫిజికల్ డైరెక్టర్ చేస్తున్నారు.
నా ఇంటి దగ్గర నుంచి మీకు ఫోన్ చేసేది. నేను మిమ్మల్ని కలవలేదు కానీ మీరు నాకు తెలుసు, అదే అడుగుతున్నా. చిట్టిబాబు ప- ప- పైన పంపిస్తాను నేను. కంగ్రాచులేషన్స్ మీరు.
Thank you thank you. America వెళ్ళి రంగా గారి జయంతి చేశామని ఇప్పుడు బాలశౌరి గారు మనకి సన్మానం చేయడం.
అవునవునవునవునవును. తర్వాత ఒకటి ఫైవ్ పర్సెంట్ మనకి కాపులకి ఈడబ్ల్యూఎస్లో ఇచ్చాడు అన్నాడు మనకి చ- చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు. అది అట్లాంటివి కూడా టేకప్ చేయండి.
తప్పకుండా నా నెంబర్ వేసుకో ఉందిగా, బాబాయ్ దగ్గర ఉందిగా, నేను తీసుకుంటాను.
ఉంది ఉంది మన బాబాయ్ దగ్గర ఉంది. నేను మాకు కలుస్తాను, మీ ఇంటికి వస్తాను నేను.
ఒక్క నిమిషం నుంచి ఒక రెండు ముక్కలు మాట్లాడేసి రా, నమస్తే రండి. ఇప్పుడే ఎంపీ గారు అమెరికా నుంచి వచ్చి రంగా గారి జయంతి చేశానని చెప్పి ఆయన ఇప్పుడే మనకి సన్మానం చేయడం జరిగింది. జస్ట్ ఆయనే.
ఒక
Thank you.
రండి రండి.
అరే ఎదురుకుండా
ఇల్లు ఇల్లు వస్తుంది
ఈ రోజున మచిలీపట్నంలో Bandar ముద్దు బిడ్డ,
హోటల్లో. Congratulations and all the best. Jabardasth వాళ్ళతో చెప్పిస్తున్నాం మీకు.
ఒక మచ్చలేని వ్యక్తి, మచిలీపట్నానికే ఒక మణిహారం లాంటి జనసేన పార్టీ ఎంపీ గౌరవనీయులు బాలశౌరి గారు ఈ రోజున మొట్టమొదటిగా నేను అమెరికా నుండి వచ్చి కలవడంగానే ఆయన అమెరికాలో కూడా నువ్వు మన బందర్ ఖ్యాతిని చాటించావు, అలాగే రంగాగారి జయంతి కానీ మున్నూరు కాపులను ఏకం చేశావు అని చెప్పి ఆయన ఎంతో ఘనంగా నాకు మర్యాదపూర్వకంగా నాకు నాకు ఘనంగా సత్కరించి భవిష్యత్తులో నువ్వు ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని కోరుకుంటున్నానని చెప్పి బాలశౌరి గారు చెప్పడం జరిగింది.
లీడర్తో చెప్పిస్తాను. వీసీ గారితో పాటు మనల్ని తీసుకెళ్ళి ఆ- ఇట్లా ఉండగానే
నిజంగా బాలశౌరి గారు నాకు సన్మానం చేయటం నా జీవితంలో ఒక మైలురాయి. చాలా నాకు ఆనందంగా ఉంది. ఎంపీ గారు ఇవాళ పార్లమెంట్ సభ్యులు మరి పవన్ కళ్యాణ్ గారికి అత్యంత ఆప్తులు. మరి బాలశౌరి గారు అంటే ఒక మచ్చలేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఎంపీలో బాలశౌరి గారే. అలాంటి మా మా సోదర సమానులు అయిన బాలశౌరి గారు ఇవాళ నాకు ఇంత ఘనంగా నాకు సన్మానిస్తూ నా జీవితంలో నేను పట్టరాని అంత ఆనందంగా ఉన్నాను. త్వరలో నా జీవితం ఆశయం ఉంటే రంగా గారి జిల్లా పేరు పెట్టడానికి నా వంతు నేను నడుము బిగించి తిరుగుతున్నాను. దాని బాలశౌరి గారు కూడా గతంలోనే మూడు వందల మందితో నేను ఇచ్చాను, ముప్పై ఐదు కార్లు ర్యాలీతో వెళ్ళాను. ఆయన తప్పకుండా మనం గెలిపించుకుందాం, తప్పకుండా ఆయన పేరు పెట్టించుకుందాం, సాధిద్దాం అని చెప్పి హామీ ఇచ్చారు. అలాగే పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిసేలాగా ఆయన అన్ని ఏర్పాట్లు చేద్దామన్నారు. తప్పకుండా నా వంతు నేను హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు. ఆయన కలిసి నాకు సన్మానం చేసిన మరొకసారి బాలశౌరి గారికి నేను ఎల్లవేళ కృతజ్ఞతగా ఉండి ఆయనకి నేను మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.